నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాణిపాకంలో అట్టహాసంగా నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం. ముఖ్య అతిథిగా పాల్గొన్న పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్. ఈ సందర్భంగా పార్టీ నాయకులను, కార్యకర్తలను, వివిధ విభాగాలకు సంబంధించిన మహిళా కార్యకర్తలను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మండల వ్యవస్థను తీసుకువచ్చి ప్రజలకు పరిపాలనా వ్యవస్థను సులభతరం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలను ప్రజలకు, ప్రజల చెంతకు చేరవేసి ప్రజల వద్దకే పరిపాలనను ప్రవేశపెట్టి ప్రభుత్వ అధికారుల దగ్గరికి నిర్భయంగా వెళ్లి సమస్యలు పరిష్కరించే దిశగా అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగిందని ఆయన తెలిపారు.
చేస్తూ అందరికీ నా యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా.
మనం అందరూ కలిసి చేసుకోవాలా, కలిసి సాధించాలా. మనం మనం నమ్మిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు అందరూ ఇక్కడికి రా రాలేరు, మండల ప్రెసిడెంట్తో చెప్పుకోలేరు వాళ్ళ బాధలు. ఇక్కడ ఉన్న ప్రతి లీడరు, ప్రతి ఒక్క ఇది మీ దగ్గరికి వచ్చిన వాళ్ళు, మీ ఇంటి పక్కన ఇంటి వాళ్ళు, మీ మీ దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరైనా మీ సమస్యలు వాళ్ళ సమస్యలు తెస్తే మీరు ఇది మన పని, ఇది మంది అనేసి మీ ప్రెసిడెంట్ గారి ప్రెసిడెంట్ గారు చెప్పాలా. అట్లే అదే విధంగా మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావాలా. ఇటువంటి ఇటువంటి ఐక్యత ఉంటేనే పార్టీని మునుపు ఎప్పుడు లేని విధంగా మనం స్ట్రాంగ్ గా జరుపుకోవచ్చు. ఎందుకంటే మనం ఎప్పుడు చాలా సార్లు మన ఎమ్మెల్యేని పోగొట్టుకున్నాం. ఇప్పుడు అందరూ కలిసికట్టుగా.
శిక్షణగా పనిచేయాలి. మాకు ఇంతటి అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
నాయకులందరినీ కలుపుకొని పోతున్నారు. తెలుగుదేశం పార్టీ ఉన్నంత వరకు నాకు రెండోసారి అవకాశం కల్పించిన మా యాదమరి మండల తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తల వంచి నమస్కరిస్తున్నా. అందరికీ ఇదే విధంగా మన మురళీమోహన్ గారి ఆశీస్సులతో కూడా రెండవసారి నేను మండల పార్టీ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న చేసినాను. ఇదే విధంగా రాబోయే ఎలక్షన్లు కూడా అందరూ సహకరిస్తారని తెలుసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఐరాల పార్టీ అధ్యక్షులు.
మోహన్ గారికి, ఈడొచ్చి నేను మన తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారాలు. నే బంగారుపాలెం అంటే ఒక నాయకుడు కాదు, బంగారుపాలెం ప్రతి ఒక్కడు ఒక నాయకుడే. దానికి మాకు పదవులు అనేది శాస ఇది వాటికే ప్రతి అరవై వేల మంది ఓట్లు అందరూ నాయకులే, ఒక నాయకుడే లేదు. అట్లే తెలుగుదేశం వారు మా ఫ్యామిలీ అంతా కలిపి మా అన్న నా నేను ఎప్పుడు వెనకాలే ఉంటాను. ఇప్పుడు దా వచ్చినారు, తీసుకోమన్నారు కాబట్టి ఇంకెవరో చేయాలి చేయాల్సి వస్తుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళకి నేను ఒక మనవి, ఈ ఐదేండ్లు చంద్రబాబు కోసం ఎన్నో కష్టాలు పడినారు ఇక్కడ వచ్చిండే వాళ్ళు. ఇక్కడ వచ్చి ఉండే వాళ్ళంతా బూత్ కన్వీనర్ కానీ, విలేజ్ కమిటీ కానీ, క్లస్టర్ కానీ, యూనిట్ కానీ అనేది ఇది పదవి కాదు, బాధ్యత. నువ్వు విలేజ్ కమిటీ వాడంటే నీ బూత్ కమిటీ వాడు నీ దగ్గర నువ్వే పని చేయాలి. న్యూట్రల్గా ఉంటాడు వాడు, మనం ఓట్లు వేసి ఉంటాడు, సింపతైజర్గా ఉంటాడు. ఇప్పుడు కూడా వాడు నీ దగ్గర రాలేడు, మా దగ్గరికి రాలేడు. నువ్వు చూసుకునేది బూత్ కమిటీ వాడు, నీ కింద ఉండే వాళ్ళు నువ్వు చూసుకుంటే ఎమ్మెల్యే దగ్గరికి పోయే వాళ్ళు అందరూ పోవాలంటే పోలేరు, రెండు లక్షల మంది పోలేరు. ఆ బూత్ కమిటీ వాళ్ళ ఎనిమిది వందలు తొమ్మిది వందలు నువ్వు కంట్రోల్ చేసుకుంటే, ఎంత కష్టం ఉన్నా నువ్వు చేసుకుంటే మన పార్టీ ఇట్లే ఉంటుంది. ఐదేళ్ళు అయినా మన కోసం చంద్రబాబు కోసం పడుతున్నాం. ఇంకొచ్చి అంటే మన పార్టీ పదవులు ఇచ్చినారు. ఇంకా
అలంకరించినటువంటి పెద్దలు జయచంద్రన్న గారికి, బ్రేక్ జయప్రకాష్ అన్న గారికి, చంద్రబాబు అన్న గారికి హృదయపూర్వక.
నమస్కారం. మన జాతీయ పార్టీ అధ్యక్షులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం, అట్లాగే మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశానుసారం, లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే కలికిరి మురళీమోహన్ గారి అధ్యక్షతన ఈరోజు జరిగిన ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం అందరి పార్టీ అధ్యక్షులు, క్లస్టర్లు, కో క్లస్టర్లు, యూనిట్లు, బూత్ ఇన్ఛార్జీలు అందరిది సామూహిక ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మొదటగా తవణంపల్లి మండలం నుంచి నన్ను రెండు వేల పద్నాలుగులో జడ్పీటీసీగా అప్పటి నుంచి నన్ను ఎన్నిక చేసినారు. నన్ను ఆదరిస్తున్న తవణంపల్లి మండల ప్రజానీకానికి, అట్లాగే పూతలపట్టు తెలుగుదేశం పార్టీకి అందరికీ మొదటగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఎన్నికతో అంటే మేము ఐదు మంది ఐదు మంది పార్టీ అధ్యక్షులు ఆయన మురళీమోహన్ గారు వెన్నంటూ ఉండి నెక్స్ట్ ఎలక్షన్లో కూడా గతంలో ఎలా కష్టపడి చేసినామో అదేవిధంగా నెక్స్ట్ కూడా అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ అందరినీ సమాలికులుగా చేసుకొని మా వెన్నంటూ వాళ్ళని తీసుకుపోతూ మేము పార్టీ అధ్యక్షులు అంటే మా మురళీమోహన్ వెన్నంటూ ఉండి అందరితో పాటు కృషి చేసి నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా దిగ్విజయంగా అందరినీ గెలిపించుకొని వస్తాము. అది సమాముఖంగా మేమందరూ హామీ ఇస్తాము. ఇట్లా కూడా తెలుగుదేశం పార్టీ ఈరోజు కార్యకర్తల పార్టీ. అది దాదాపు కార్యకర్తలే తెలుగుదేశం పార్టీకి పట్టుకొమ్మలు. పార్టీ పదవి పార్టీ పదవి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఈ రోజుకి కూడా పార్టీ పదవుల్లోనే ఉన్నాం. మేము పార్టీ కోసమే ఉన్నాం. పార్టీ కష్టపడేదానికే ఈ పడి ఈ పదవి తీసుకునింది. నా మీద నమ్మకంతో నా మీద నమ్మకంతో నా నా యందు దీంతో నాకు ఈ పదవి ఇచ్చినందుకు నేను వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసి నా వంతు సాయం పార్టీకి, అంటే పార్టీ తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నడవాలంటే అది ఆషామాషి పని కాదు. రోజులో పద్దెనిమిది గంటలు కంపల్సరీ జనాల్లోనే ఉండాలా. రోజు ఏదో కార్యక్రమం చేస్తూనే ఉన్నాం. ఈ రోజుకి కూడా మేము జనాల్లోనే ఉన్నాం. ఏదో అధికారంలో ఉన్నామనేసి ఇంట్లో కూర్చోకుండా ఈ రోజుకి కూడా జనాల్లోనే మేము తేలుతా తిరుగుతూనే ఉన్నాము. ఏ ఏ ఒక్కరు మేము ఇప్పుడు పార్టీ ఆఫీస్ కూడా ఏర్పడడం చేయడం జరిగింది. ఏ ఒక్కరు అక్కడికి వచ్చినా కూడా అందరి పనులు కూడా మేము సమానం అందరికీ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరు నిరుత్సాహపడాల్సిన పని లేదు. నెక్స్ట్ కూడా ఇంకా పదవులు ఉన్నాయి. పార్టీ పదవులు అందరికీ ఆ క్యాస్ట్ ఈక్వేషన్స్ తీసుకొని అందరికి కూడా సమానంగా పంచిపెడతాం. అందరినీ ఏకదాటిపైన నడిపించి నెక్స్ట్ కూడా తెలుగుదేశం పార్టీ తవనంపల్లిలో అభివృద్ధి పదంలో నడిపిస్తానని సభాముఖంగా హామీ ఇస్తూ విరమించుకుంటున్నాను. జై హింద్.
ఐరాల మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నాకు పాదాభివందనం. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకొని ఈరోజు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నాకు పాదాభివందనం. అదేవిధంగా ఐరాల మండలం అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు ప్రపంచ స్థాయిలో రికార్డు సృష్టించి చంద్రబాబు నాయుడు అంటేనే ఆంధ్రప్రదేశ్ అనే దృష్టి మళ్ళించి ఐరాల మండలం అంటేనే చంద్రబాబు నాయుడు. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చంద్రబాబు నాయుడు సోదరుడైనటువంటి రామ్మూర్తి నాయుడు గారిని కూడా ఎమ్మెల్యేగా గెలిపించిన ఐరాల మండలం. అదేవిధంగా తొంభై తొమ్మిదిలో గల్లా అరుణకుమారి ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉన్న కూడా సందర్భంలో కూడా ఐరాల మండలానికి చాలా అనుభవ అభినవ సంబంధం ఉంది. అదేవిధంగా కీర్తిశేషులు మహదేవనాయుడు గారు కన్వీనర్గా, కీర్తిశేషులు దేవరాజు నాయుడు ఐరాల మండల అధ్యక్షుడిగా, ఈరోజు మా గిరిధర్ బాబు గారు సీనియర్ లీడరు అధ్యక్షుడిగా ఉండి నాకు బాధ్యతలు అప్పచెప్పి చెప్పినటువంటి నాయకులకి అందరికి కూడా నాకు పాదాభివందనం. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి ఈరోజు పూతలపట్టు అంటేనే రాష్ట్రంలో తెలియపరిచినటువంటి మన డైనమిక్ ఎమ్మెల్యే మురళీమోహన్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఐరామల కుటుంబ అందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు యువ నాయకుడు నారా లోకేష్ గారు సృష్టిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే సత్తా ఒక నారా లోకేష్ గారికే ఉందని నిరూపించిన నిరూపించినటువంటి నారా లోకేష్ గారికి కూడా నా పాదాభివందనం. అందరికీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ.
అనుబంధ కమిటీలని నియమించిన తర్వాత సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. పార్టీ ఆదేశానుసారం ఈరోజు మండల కమిటీలు, అనుబంధ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. కన్నుల పండుగగా సాగింది. ఏడాదిన్నర కాలంలో ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అందించింది. ప్రజలకి ప్రభుత్వం ఉందన్నటువంటి భరోసా కలిగింది. ప్రకృతి విపత్తులు వచ్చినా, ప్రతిపక్షాల హోదా లేనటువంటి పార్టీ నాయకులు ఎన్ని కుట్రలు చేసినా, గత దుర్మార్గ ప్రభుత్వం చేసినటువంటి దాష్టీకం వల్ల ఎన్ని ఇబ్బందులు కలిగినా వాటన్నిటిని నారా చంద్రబాబు నాయుడు గారు భుజానికి వేసుకుని సమర్థవంతమైనటువంటి పాలన అందిస్తున్నటువంటి క్రమంలో పార్టీ కూడా ప్రజలకి ప్రభుత్వానికి మధ్యన వారధిగా నిలిచి ప్రజల అవసరానికి అవసరాలను, ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలను, ప్రజలకు అందాల్సినటువంటి సంక్షేమాన్ని ప్రభుత్వానికి తెలియజేసే బాధ్యతాయుతమైనటువంటి పాత్రలో కొత్త కమిటీలు సమర్థవంతంగా పనిచేయాలని ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకుని అందరం కూడా చర్చించుకున్నాం. ఖచ్చితంగా పూతలపట్టు నియోజకవర్గంలో గణనీయ గణనీయమైన మార్పులు వస్తాయి. ఐదు మండలాల్లో ప్రజలు సుభిక్షంగా ఉన్నాం, సంతృప్తిగా ఉన్నాం అన్నటువంటి ఫీలింగ్ని కలిగించడం కోసం, ఆ స్థాయిని, హోదాని వారికి అందించడం కోసం తెలుగుదేశం శాయశక్తిలో పనిచేస్తుంది. మీకు అందరికీ తెలుసు, ప్రభుత్వం అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రభుత్వ ఫలాలు ప్రజలకు అందాలంటే ఒక ఐసు ముక్క ఢిల్లీలో బయలుదేరితే ఢిల్లీకి చేరే లోపల కరిగిపోయినట్లుగా ప్రజలకు చేరేది కాదు. అలాంటి వ్యవస్థ నుంచి మండల వ్యవస్థ తీసుకొచ్చాక నందమూరి తారక రామారావు గారు ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పాలనని, ఫలాల్ని ప్రజలకు అందించడం కోసం మండల వ్యవస్థ ఒక చారిత్రకమైనటువంటి మార్పు అయితే, ప్రజల వద్దకు పాలన పేరుతో నారా చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు, ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం మా కోసం ఉందన్నటువంటి భావాన్ని, భరోసాని కల్పించడం మొదలుపెట్టింది. ఆ తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉన్న ప్రజల మొదట ప్రాధాన్యతగా పరిపాలన సాగిస్తున్నారు. మా యువ నాయకుడు, పార్టీ ప్రధాన కార్యదర్శి ఒకటే మాట చెప్పారు, నాకు కార్యకర్త అధినేత, పార్టీ పరంగా కార్యకర్తల గౌరవాన్ని, కార్యకర్తల యొక్క అభీష్టాన్ని మనం ప్రథమ భాగంగా చూసుకొని పనిచేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చిన క్రమంలో ఈరోజు మా పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరూ కూర్చొని చర్చించుకుని భవిష్యత్తులో అద్భుతమైనటువంటి అవకాశాలు ప్రభుత్వం కల్పిస్తుంది. వాటన్నిటిని కూడా ప్రజలకు అందించడంలో మనమందరం కూడా ముందుండి సేవ చేద్దామని చెప్పి అందరం కూడా ప్రమాణం చేసుకున్నాం. ప్రభుత్వం లేని సమయంలో ప్రజల కోసం పోరాటం చేసి ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీ. ప్రభుత్వం వచ్చాక ఆ పోరాటాలకు సంబంధించినటువంటి గతం తాలూకా.